మనం మైదుకూరు నియోజకవర్గంలో మైదుకూరులో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రఘురామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ మైదుకూరులో, అలాగే చుట్టుపక్కల గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, మళ్ళీ రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ పార్టీకి వెళ్ళి పుట్టా సుధాకర్ యాదవ్ గారు పోటీలో బరి బరిలో దిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరిలో ఏ అభ్యర్థి అయితే బాగుంటుంది, అలాగే డిఎల్ రవీంద్రారెడ్డి, అలాగే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఎలక్షన్స్లో సీఎం అభ్యర్థి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, శ్రీలమ్మ గారు అయితే బాగుంటుందా, ఇక్కడ ఉన్న మైదుకూరులో ఉన్న ప్రజలను అడిగి ఇక్కడ తెలుసుకుందాం. అలాగే ఇక్కడ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయా లేదా, రానున్న ఎలక్షన్లో మైదుకూరుకి కాబోయే ఎమ్మెల్యే ఎవరు, ఆ ఎమ్మెల్యే ఏ పార్టీకి వెళ్ళి గెలు గెలుపొస్తాడు, ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎక్కడ ఉంటారు సార్ మీరు?
ఎలా కల
ఎక్కడ సార్ మీరు?
ఇక్కడ కల్టివేషన్ లేండి, వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాం.
ఎట్లా ఉంది సార్ వ్యవసాయం? ఏం పంటలు వేస్తారు?
నువ్వు వేశారు, నువ్వు నువ్వు నువ్వులు వేశారు.
నువ్వులు వేస్తారా?
అంతవరకు మినుము వేశారు, మినుము తీసేసి నువ్వు వేసుకున్నారు.
ఎట్లా సార్ కింద ఎట్లా పోతున్నాయి సార్ మినుములు?
ఏంటి క్వింటల్ ఇంకా ఇప్పుడు తయారవుతున్నాయి తయారవుతున్నాయి కళ్ళంలో. డెవలప్మెంట్ అంటారా మీరు? ఇంకా పర్వాలేదు డెవలప్మెంట్ వరకు.
ఇక్కడ ఇక్కడ నీళ్ళ సౌకర్యం బాగానే ఉంది సార్ ఇక్కడ.
కేసీ కెనాల్ ఇప్పుడు ఈసారి లేదు కదా, బాగా దెబ్బతిన్నారు. ఇక్కడ వరి మొదలన్నీ బిల్లు ఉండిపోయినాయి, పొలాలు ఏం లేవు. బోర్ల కింద బాగా పనిచేస్తున్నారు రైతులు. బోర్ల కింద అవ్వమంటే నీళ్లు ఉంటాయి కాబట్టి పేరు పెట్టుకుంటున్నారు, దాని మీద కాలం గడుపుతున్నారు. కేసీ కెనాల్ ఎండిపోయింది, నీరు రావటం లేదు.
నీళ్ళు రావట్లేదు,
డ్యాములో లేవు కాబట్టి మనకు వదలడం లేదు. కొంచెం రైతులు ఇబ్బందిగా ఉన్నారు.
ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఇక్కడ పుట్ట యాదవ్ పుట్ట సుధాకర్ యాదవ్ ఉన్నారు సార్, అతనికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ టీడీపీ పార్టీకి వెళ్ళి?
అవును సార్. టాక్ టాక్ అయితే ఉంది సార్, టాక్ అయితే ఉంది, మనం ఏం చెప్పలేం కదా.
టాక్ అయితే ఉందంటారా?
టాక్ అయితే ఉంది, చూస్తాడు.
ఒకవేళ నాగిరెడ్డికి ఉండేటట్టు సార్, నాగిరెడ్డి రఘురామరెడ్డి కొడుకు.
నాగిరెడ్డి గారు అవునులేండి, నాగిరెడ్డి గారు ఈసారి ఆయనకే అంటున్నారు. మరి ఎలా ఆయన స్పందిస్తారో, ఎలా జనాలు.
ఇప్పుడు డిఎల్ రవీంద్ర రెడ్డి మాజీ మంత్రి గారు ఉన్నారు, ఆయనకి ఆయనకు ఆయనకు ఒకవేళ ఏదైనా పార్టీ ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు ఎట్లా ఉంటుంది సార్ డిఎల్ రవీంద్ర రెడ్డి?
అవునులేండి, కాజీ అవును ఉన్నారు. ఆహా. ఆయన సైలెంట్గా ఉన్నాడు సార్, ఏమాత్రం ఎటుపక్కల మొగ్గు చూపకుండా.
ఏమో ఎలక్షన్స్ అప్పుడు వస్తే
<chuckles> వస్తే తప్పకుండా ఆయన కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి, పాతోడు చాలా సీనియరు కాబట్టి చెప్పలేము ఆయన విషయం కూడా. ఇటుపక్క ఇటుపక్క ఆయనకు లేదు. నేనే సొంతంగా అభ్యర్థిగా పోటీ చేస్తానని టాక్ ఒకటి విన్నాం మేము. దానివల్ల ఆయన బయటకు వచ్చేంత చెప్పలేము సార్. Thank you.
MLA చేసినాయి.
ఐదు మంచి పనులు. నేను లేను ఈ మధ్య రీసెంట్గా వచ్చాను, నేను కువైట్లో ఉన్నా. నేను వచ్చి ఒక ఆరు నెలలు అవుతుంది. అది సమ ఇక్కడ రోడ్డు మైదుకూరు, పొద్దుటూరు, కడప బాగానే ఉన్నాయి.
ఇక్కడ రోడ్లు బాగున్నాయా? మీ మైదుకూరులో నీళ్ళు బాగా వస్తున్నాయా మీకు?
మైదుకూరు బాగానే ఉన్నాయి, వస్తున్నాయి.
గవర్నమెంట్ హాస్పిటల్ బాగుందా?
మాకు అవసరం లేదు దాంతో, మాకు ఏం రోగాలు రాలేదు ఇంతవరకు.
ఎందుకు
వస్తే పోయి చెప్తాం.
అంటే మీకు రాకపోవచ్చు, జనాలకు వస్తాయి కదా.
జనాలకు వచ్చేది నాకే తెలుస్తుంది. జనాలకు
సరే, గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి?
గవర్నమెంట్ స్కూల్ మా పిల్లలు లేరు, అంత పెద్దోళ్ళే.
పెద్దోళ్ళు పోనీ ఇంటర్మీడియట్ కాలేజ్, డిగ్రీ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఏమైనా వచ్చినాయి ఇక్కడికి?
మెడికల్ కాలేజ్ ఏం లేవు, లేవు లేవు.
మెడికల్ కాలేజీలు ఏం లేవా?
కడప డిస్టిక్లో ఏముంది? ఆడ ఒకటి ఉంది, పులివెందులలో ఒకటి ఉంది, రాయచోట్లో ఒకటి ఉంది, ఇంకా అంతే. మన మెడికల్ చదివించారు ఓన్లీ బీటెక్, ఇంటర్మీడియట్.
ఓకే. ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా? పుట్ట సుధాకర్ యాదవ్కి
అదట్లో చెప్పలేము, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్.
ఇంత బాగా చేసినా ఇప్పుడే చెప్పారు మీరు, మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఎందుకంటారు?
ఇప్పుడు నువ్వు అది ఎట్లయితుంది?
బరాబర్ గెలుస్తాడు రఘురామరెడ్డి అనాలి,
నువ్వు నాకేమో నా పోయేటప్పుడేమో నేను ఫ్యాన్కే వేస్తానంటావు, అక్కడ నువ్వు దేనికి వేస్తావు నాకే తెలుస్తుంది.
అంతే అంటావా?
మరి అంతే కదా. ఇప్పుడు బయటికి చెప్పేది ఒకటి, లోపల చెప్పేది ఒకటి. ఇప్పుడు నువ్వు నాకేం చెప్తావు నాకేం తెలుసు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు నవర ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అన్ని ఇస్తున్నారు కదా, అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా, ఇన్ని సంక్షేమ పథకాలు వచ్చినా టీడీపీకి అవకాశాలు ఏమైనా కలుగుతాయా?
ఇస్తున్నాడు, వస్తున్నాయి. ఇప్పుడు మంచి చెప్పలేమన్నా, చెప్పలేము. ఐదు సంవత్సరాలు చూసి నేను కొత్తలకు అవకాశం ఇవ్వచ్చు, నువ్వు ఒకసారి చంద్రబాబుకి ఇస్తే బాగుంటుందేమో అని జనాలు అనిపించచ్చు, తప్పేముంది అనిపించదు.
అనిపించచ్చు కూడా
నీ మనసులో ఉండే నాకు తెలియదు కదా, నా మనసులో ఒకటి ఉంటుంది, నీ మనసులో ఒకటి ఉంటుంది, మనకు తెలియదు కదా అవన్నీ.
అంతే. ప్రైమ్ మినిస్టర్ ఎవరు వస్తే బాగుంటుంది అంటే అక్కడ సెంటర్
ఏ కమలం
కమలమేనా? ఇక్కడ కమలానికి ఎత్తారా మీరు?
బేరు ఇక్కడ లేరు, లేరు కదా క్యాండిడేట్.
ఎందుకు మరి ఇక్కడ మీరు కమలాన్ని పోటైపోతే ఆయన ప్రైమ్ మినిస్టర్ ఎట్ట అవుతాడు?
ఇప్పుడు కమలానికి పై ఈ ఆంధ్రప్రదేశ్ ఎంత ఉందబ్బా? ఉంటే ఒక పదో పన్నెండో ఎంపీ ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి.
ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి.
వాళ్ళు దేనికి వచ్చినా కూడా సపోర్ట్ చేసేది మోడీకే కదా.
మోడీకి సపోర్ట్ చేస్తాం జగన్మోహన్ రెడ్డి చెప్పిండు ఎక్కడన్నా?
ఎవరు చేస్తూ ఇప్పుడు ninety per ninety nine percent చేసేది ఆయనకే కదా.
లేదు, ఎక్కడ చెప్పలేదా? పొత్తు పెట్టుకున్నావా మేము?
ఎవరు సపోర్ట్ చేసేది ఆయనకే కదా.
ఆయనకే అంటారా? ఇప్పుడు షర్మిలమ్మ ఇక్కడ పోటీ చేసిన దానికి ఎట్లా ఉంటుంది సార్ ఇక్కడ?
మనకు తెలియదు అన్న, తెలియదు మనకు,
పవన్ కళ్యాణ్ జనసేన సార్
మనకు తెలియదు.
ఏం తెలియదు అంటారా? వాహనమిత్ర వస్తుందా?
వస్తాడే కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి పడలే.
ఫైన్లు ఎక్కువ వేస్తారా మరి వాహనమిత్ర వచ్చిన కాంచి?
మామూలు ఓవర్ స్పీడ్ అంటే ఫైన్లకు మామూలుగా ఫో బెస్తారు మామూలే. నో పార్కింగ్ అని అవి ఫైన్లు వస్తాయి. ఏమో ఇప్పుడు తీసేసినారు కదా.
ఇప్పుడు మీ వాహనాలకు అందరికి వాహనమిత్ర పదివేలు పదివేలు పడుతున్నాయి. ఎంత ఎంత
పడతాడే కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడలే. అది
ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లుంది అంటారు ఇప్పుడు?
గవర్నమెంట్ ఏం బాగానే ఉంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నా అవకాశం ఉంటుందా మరి చంద్రబాబు నాయుడు కన్నా అవకాశం ఉంటుందా మళ్ళీ ఈసారి ఈ ఐదు సంవత్సరాలు?
ఎట్ట చెప్పాలా, ప్రజలే మారిపోతారు. పొద్దున్న ఎలక్షన్ ఓట్లు ఓటింగ్ మారిపోతున్నారు.
అభివృద్ధి చేస్తే ఎట్ట మారిపోతారు? మారిపోరు కదా.
ఎందుకులే డబ్బుల గురించి పోతున్నారు వాళ్ళు.
ఇక్కడ ఓట్లకు డబ్బులు వంచుతారా?
ఎందుకు పంచారు?
ఎంత వంచుతారు? ఎంత పడుతుంది రేటు? ఎంత పడుతుంది? వెయ్యి రూపాయలు, రెండు వేల?
ఎంత పంచుతారో వాళ్ళకి శక్తి.
పోయినసారి ఎంత పలికింది? పోయినసారి ఎంత పలికింది? పోయినసారి
పదహైదు వందలు పదహైదు వందలు రెండు వేలు ఎట్టొచ్చారు కదా.
పోయినసారి పదిహేను వందలు రెండు వేలు పడ్డది. ఈసారి మూడు వేల ఐదు వేల?
ఎంత వచ్చారో వాడు ఏం నేను పంచుతాడా?
అంటే అప్పుడు ఇప్పుడు ఐదు సంవత్సరాలు తేడా వచ్చినప్పుడు అప్పుడే పదిహేను వందలు పడ్డదంటే ఇప్పుడు ఎక్కువ పడదా ఇంకా?
ఇంకా ఏడా ఎక్కువ పడుతుంది. ఆహా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఈ రెండు అట్నే ఉన్నాయి.
రెండు అట్లే ఉన్నాడు, టైట్ పొజిషన్ ఉందా? చంద్రబాబు నాయుడు పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా?
అందరూ అంతే బా, ఎవరు వచ్చే కూడా అంతే, రూపాయికి పదహారులే.
పాలన ఎట్లుంది?
బాగానే ఉంది అన్న.
బాగంటే ఏం చేసింది చెప్పు?
బాగా అంటే
మాకు అన్ని విధాలుగా బాగానే ఉందా? అన్ని విధాలుగా బాగుంటే ఏంటి నాకు ఒక మూడు చెప్పు నీకు తెలిసిన. ఆలోచిస్తావు.
దేనికైనా కానీ సపోర్ట్ చేస్తాడు. ఒకటి. తర్వాత వచ్చేసి అంతేనా?
అంతేనా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పుట్ట సుధాకర్ యాదవ్ కన్నా ఛాన్స్ ఉంటుందా?
ఆయన రావాలని అనుకుంటున్నాము.
ఇప్పటిదాకా ఎమ్మెల్యే బాగానే చేస్తానని చెప్పి
బాగానే చేశాడు, కానీ మాకు చిన్న నమ్మకం ఆయన మీద, ఆయన రావాలని.
ఎవరి మీద?
పుట్ట సుధాకర్ యాదవ్.
ఎందుకు నమ్మకం దేనికి?
అభిమానం అట్లా, అభిమానం.
అది
అభిమానం అంటే ఆయన ఏమైనా చేస్తేనే కదా అభిమానం, ఏమైనా చేస్తేనే కదా మీకు అభిమానము.
చేయని చేయకపోని అభిమానం అభిమానమే.
అభిమానం అభిమానమేనా?
అది
సీఎం ఎవరైతే బాగుంటుంది? సీఎం చంద్రబాబు అయితే బాగుంటుంది అంటవా?
చంద్రబాబు.
ఇప్పుడు జగన్మోహన్ పాలనలో నవరత్నాలు వస్తున్నాయిగా, మీకు వస్తలేవా సంక్షేమ పథకాలు?
అవు
మీ ఇంట్లో పెన్షన్లు కానీ ఇల్లు కానీ?
వస్తానా ఖచ్చితంగా.
మరి వైసీపీకి ఏమైనా అవకాశాలు ఉండవా?
వైసీపీకి అయితే నైంటీ పర్సెంట్ ఉండవన్న, నైంటీ పర్సెంట్ ఉండవు వైసీపీకి అయితే.
వైసీపీకి అయితే ఉండమంటావా?
అది పక్కన యాదవ్.
ఈసారి పక్కా సుధాకర్ యాదవేనా? ఓకే. ఎక్కడన్నా మీది?
ఇక్కడే మైదుకూరు.
ఇక్కడైనా మైదుకూరేనా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే గారి పాలన అంటే బాగాలేదు.
బాగలేదా? బాగాలేదంటే ఏమేం చేయలేదు సార్ ఎమ్మెల్యే గారు?
ఏం చేయలేదు ఆయన ఇక్కడ.
ఏం చేయలేదు ఐదు సంవత్సరాలకి వెళ్ళి
ఏం చేసినాడు? ఏం సిమెంట్ రోడ్లు, ఏం బిల్డింగ్లు, ఏం ఏముండవు. ఎక్కడన్నా గుట్టల కింద బిల్డింగులు కట్టినా దానివల్ల ఉపయోగం ఏముంది? ఏమి లేదు.
ఏం లేదా మరి సార్?
ఎక్కడే
చెప్పండి.
ఏం చేసి ఏమేమి చెప్పు.
ఇక్కడ హాస్పిటల్ సౌకర్యాలు, స్కూల్స్ కానీ
స్కూల్స్ అనేది చేసినాడు, కానీ మిగతా అన్నీ మేలు లేవు కదా.
మేలు లేవంటావా? ఈసారి మరి పుట్ట సుధాకర్ యాదవ్ ఏమైనా ఛాన్స్ ఉంటుందా సార్?
ఆయనకే ఉంటుందని అనుకుంటున్నాం. ఆయన అప్పుడు గెలవకపోయినా కానీ బాగా చేసినాడు, బాగా చేశాడు.
డిఎల్ రవి బాగా చేశారు సార్. డిఎల్ రవీంద్ర రెడ్డి వస్తే ఎలా ఉంటుంది సార్?
డీల్ రెండాడికి వస్తే అంత పట్టు లేదు ఇప్పుడు ఆయనకు.
అంత లేదంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
చంద్రబాబు అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
చంద్రబాబు అయితే బాగుంటుంది అంటారు. మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు చెప్పు?
రఘురామరెడ్డి.
రఘురామ ఏం చేస్తున్నాను ఇక్కడ?
ఏం చేసిండు? ఏమి చేయలే ఐదేళ్ల కాలంలో. ఒక ఏం చేసిండు?
ఏం చేయలేదా?
ఈ ఇసుక మాఫియా, ఈ మందులు ఇవే జరిగిపోయినాయి.
ఇసుక కూడా అమ్ముతుండా?
ఇక్కడ జరిగే లోకల్గా అదే జరుగుతున్నాయి కదా. ప్రజ ఎమ్మెల్యే కాదబ్బా, ఇక్కడ లోకల్గా జరిగేది అయ్యే.
ఎమ్మెల్యే వచ్చి అమ్ముతాడా? లోకల్ లీడర్సా?
లోకల్ అయితేనేమి ఇంక బయట జగన్ రెడ్డి ఏం పట్టించుకోలే, బటన్ నొక్కి పదివేలు వేస్తాండు, ఇంక వేరే ఏం పనులు చేయలే. అది విషయం ఇక్కడ.
ఈ ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
నూటికి నూట ఒక్క పర్సెంట్ మైదుకూరులో సుధాకర్ యాదవ్ గెలుస్తాడు.
పుట్ట సుధాకర్ యాదవ్ గెలుస్తారంటవా?
టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది ఇక్కడ.
జనసేనకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
జనసేన మాకు మద్దతు కదా, టీడీపీకి మద్దతు కదా.
బీజేపీ,
బీజేపీ అది ఇంకా వాళ్ళ నిర్ణయాలు తీసుకోలే, మనం ఏం చెప్పలేం కదా వాళ్ళ గురించి.
ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ పీసీసీ అధ్యక్షురాలు అయింది కదా,
కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇక్కడ ఎవరు లేరు కదా ప్రజెంట్.
అప్పటి వరకైనా వస్తుంది అవకాశం వస్తుంది.
చూడాలి అప్పటికెల్లా ఎట్లుంటుందో, ఇంకా తొంభై రోజులు ఉంది కదా.
మీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎట్లా ఉంది సార్ ఇక్కడ ఎంపీ గారు?
ఆయన అవినాష్ రెడ్డి ఎంపీ అని తెలుసు కానీ ఇక్కడ మాకేం చేసేది లేదు, మేము ఆయన దగ్గర పోము కదా.
మీకు ఒక్కసారి కూడా రాలేదు ఎంపీ అయిన తర్వాత?
వస్తా అంటాడు, వాళ్ళ పనుల మీద వస్తా అంటారు, వెళ్ళిపోతా అంటారు, మనమైతే పోం కదా.
రెండు సార్లు ఎంపీ అయ్యిండు, రెండు సార్లు ఎంపీ అయ్యిండు.
ఓ అయిండొచ్చు బా, మనం పోం కదా ఆయన దగ్గరికి. ఆయన ఏడో ఉంటాడు, ఎంపీ దగ్గర పోయేంత మనం కాదు కదా.
ఈ ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ఒక విజన్ ఉండే నాయకుడు అంటే చంద్రబాబు నాయుడే.
రాజధాని ఎన్ని ఉండాలి?
రాజధాని ఒకటి ఉంటే అందరికీ మేలు వస్తుంది. మూడు ముక్కలాటని మూడు రాజధానులు పెట్టినారు, ఇంతవరకు అది ఏది కట్టలేదు, సాగలే, సంపలే.
మూడు రాజధాని.
అది అది చంపింది లేదు, బతికిచ్చింది లేదు, అంతే కదా.
అంతే అంటావా? ఓకే. ఎక్కడే పెద్ద ఆయన మీది?
మైదుకూరే.
మైదుకూరేనా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఎమ్మెల్యేదా?
రఘురామరెడ్డి గారిది అంటే ఏం ఏం చేస్తారు?
ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే అంతే. అది
మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ రాదు, పాడు రాదు.
ఎందుకు రాదు మీకు పింఛన్? ఎందుకు రాదు?
ఏమో రాలే, అప్లై కానీ చేయలే, ఎవ్వరికి రాలే.
మీ మీ వాళ్ళకి ఎవరికి ఎవరికైనా రావట్లేదా? మీకు అమ్మ ఒడి కానీ, జగనన్న దీవెన కానీ, జగనన్న చేదోడు కానీ ఏది వస్తలేదా?
అలా లే, లేదు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే మరి పుట్టా సుధాకర్ యాదవ్కి ఏమైనా ఉంటుందా ఛాన్స్ ఉంటుందా ఇక్కడ టీడీపీ పార్టీకి వెళ్ళి?
ఓ డిఎల్ డిఎల్ రవీంద్రారెడ్డి ఎవరికి టికెట్ టికెట్ ఇస్తే డిఎల్ రవీంద్రారెడ్డి విన్ను.
డిఎల్ రవీంద్ర రెడ్డి ఏ పార్టీకి వెళ్ళి?
ఏ పార్టీకి ఇచ్చినా
రేపు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇచ్చిన అనుకున్నా టికెట్
హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ రాష్ట్రంలో కాంగ్రెస్ మైదుకూరే డిఎల్ రవీంద్రారెడ్డి.
డి డిఎల్ రవీంద్ర రెడ్డి గెలుస్తారంట. ఎందుకు గెలుస్తారు సార్ ఆయన?
ఆ అప్ప క్యాడర్ అట్లా ఉంది ఈడ.
క్యాడర్ ఓకే, డెవలప్మెంట్ చేసిన ఆయన మా మినిస్టర్గా ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు
ఆ అప్ప ఇక్కడ డెవలప్ చేసినాడు
ఆ అప్ప అక్కడ అప్పుడు ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేసినట్టు చేసినట్టు.
చేసినాడు
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి పాలన, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అంటావా?
చంద్రబాబు నాయుడు.
ఎమ్మెల్యే ఎవరు మీకు?
రఘురామరెడ్డి.
రఘురామ రెడ్డి ఎట్లా చేస్తుంది మీ ఊళ్ళో?
అదే ఏం చేయడము చేయడం లే పెద్దగా రఘురామ్.
ఏం చేయట్లేడా?
ఆహా ఆహా
డెవలప్మెంట్ ఏం లేదా? ఏమేం కావాలి మీకు మరి?
ఏం చేయొచ్చా మంచి మాకు ఏమీ చేయలే, రోడ్లు వేయలే, పాడేయలే.
రోడ్లు వేయలేదా?
ఆహా
నీళ్ళ సౌకర్యం మంచిగా ఉందా మీకు?
ఆ నీళ్ళు ఏమి ఉండయి.
ఇప్పుడు జగనన్న నవరత్నాలు వస్తున్నాయా మీకు ఇంటి ఇంట్లో ఇంట్లోకి?
వచ్చాను. వాలంటీర్లు లే, వాలంటీర్ల ద్వారా
వాలంటీర్ వాళ్ళు మంచిగానే వస్తున్నాయి, కానీ ఎమ్మెల్యే మాత్రం ఏం పని చేయలేదు.
ఏమే ఏం చేయలే ఎమ్మెల్యే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, సుధాకర్ యాదవ్కి ఛాన్సెస్ ఉంటుందా?
లే మేము రఘురాముడికి వేస్తాం.
రఘురాముడికి ఏ మంచిగా లేదని చెప్పి మళ్ళీ రఘురాముడికి
జగన్ ఉన్నాడు కదా, జగను జగన్ చూసి
జగన్ ఓ జగన్ చూసి చేస్తానంటవా? డిఎల్ రవీందర్ రెడ్డికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా ఇక్కడ?
ఆయనకు పేరు, ఆయన ఏడొచ్చారు, ఆయనకు ఉన్నాడా ఇంతకుముందల్లా?
ఆయనకు
లేడు కదా. ఇప్పుడు కొత్తగా పెడితే ఎట్టొచ్చారు ఆయనకు?
పెద్ద పెద్ద ఆయన కదా. శరీరంలో మాకు ఏమైనా అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ ఏముండదు, ఉండే మా మూడు భాగాలుగా.
మామూలు అంటవా?
మా ఇక్కడ కాజీపేట
కాజీపేట మీ ఎమ్మెల్యే ఎవరు?
మా రఘురామిరెడ్డి బాగానే చేశాడు.
రఘురాముడు ఏమేమి కార్యక్రమాలు చేస్తారు సార్ ఇక్కడ?
ఏ పని చేసింది జగన్ చేశాడు. ఏ పని చేస్తాడు?
ఈ అప్ప ఏం చేయలేదా?
ఏం చేస్తాడు?
ఏ మీకు పింఛన్ వస్తలేదా?
పింఛన్ నాకు రాదు,
ఎందుకు?
వయసు తక్కువ రాదు.
ఆహా సరే, రోడ్లు బాగున్నాయి ఇక్కడ?
రోడ్లకి ఏం బ్రహ్మాండం ఉన్నాయి.
ఆసుపత్రి?
ఇబ్బందులు అయిపోయిన వాళ్ళు ఫోన్ ఒక నిమిషం ఉండు.
ఒక నిమిషం. ఇక్కడ టీడీపీ పార్టీకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీ పార్టీకి అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఇదే
సుధాకర్ యాదవ్కి సుధాకర్ యాదవ్కి
జగన్కి జగన్కి వస్తుంది ఏమో, మాకు మటుకు జగన్ వస్తుంది.
జగన్ వస్తున్నట్టు. ఓకే. ఐదుగురు ఎమ్మెల్యే ఎవరు సార్?
ఏం రఘురామరెడ్డి
రఘురామరెడ్డి. కాబోయే ఎమ్మెల్యే
సుధాకర్ రావు అనుకుంటున్నాం మేము. సుధాకర్ రావు
సుధాకర్ యాదవ్ అనుకుంటురా? ఎందుకు సుధాకర్ యాదవ్ అనుకుంటారు సార్?
ఏమి అయిపోయింది రవీంద్ర రెడ్డి, ఈ రఘురామరెడ్డి అయిపోయింది. జగన్ వచ్చే ఇంకో ముగ్గురు
పెద్ద ఆయన బాగానే డెవలప్మెంట్ చేసిన అంటారుగా, నవరత్నాలు కూడా వస్తున్నాయి కదా జగన్మోహన్ రెడ్డి.
చేయలే. ఏం అవుతున్నా మన ఒకటి పోసి నాలుగు దొంగతా ఆడు, ఒకటి ఇచ్చి నాలుగు దొంగతా ఆడు. ఇంకొద్దు ఇంకొద్దు.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్?
చంద్రబాబు ఇస్తున్నా, చంద్రబాబు
ఎవరు? చంద్రబాబు నాయుడు బాగుంటుంది. పవన్ కళ్యాణ్ ఇంకా ఛాన్స్ ఉంటుందా సార్?
ఇంకా చంద్రబాబు పవన్ ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటే కదా. ఎవరు ఇచ్చారు?
ఇద్దరు ఒకటే కాబట్టి నాకు పవన్ కళ్యాణ్ నాకు టికెట్ సీఎం ఇయ్యి అంటాడు,
ఇద్దరు ఎవరన్నా మన సంబంధంలే, ఎవరిని ఒకటే అది.
ఆ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు. ఓకే. ఇదే ఊరా మీది?
కాదు, మాది రేఖ రేఖలకుంట.
ఎమ్మెల్యే ఎవరు?
రఘురామరెడ్డి.
రఘురామ్ రెడ్డి చేస్తుంది సార్ ఇక్కడ అభివృద్ధి.
ఏమది ఆయనకే తెలియాలి, మనకెట్ట తెలుచ్చా?
మీకు తెలియదు, ఆయనకంటే తెలుస్తుంది.
ఆయనకే తెలియాల.
మీ మీ ఊరికి రోడ్డు వచ్చిందా? బస్సులు మంచిగా నడుస్తున్నాయా? స్కూల్స్ మంచిగా ఉన్నాయా?
నా రోడ్డు రోడ్డు అయితే బ్రహ్మాండంగానే వేసిండు.
కరెంటు మంచిగా వస్తుందా? మీ పిల్లకాయలకు చదువు బాగోలు ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి.
మీకు పింఛన్ వస్తుందా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఇంకా మేము టీడీపీ బ్యానర్ని వచ్చి ఆడ కూకునేమో, బ్యానర్లుగా చేస్తాము.
బ్యానర్లు తయారు చేస్తురా?
అది
దేనికి బ్యానర్లు తయారు చేస్తున్నారు?
తెలుగుదేశం పక్క సుధాకర్కి పోయి ఓట్లు వేయాలని.
సుధాకర్ ఓటేయాలని ప్రయత్నం చేస్తురా ఇక్కడ? ఇప్పుడు ఇప్పుడు సుధాకర్ యాదవ్ గెలుస్తాడా?
అదంతా దేవుందయ్యా, మనం ఎట్లా చెప్పుదాం, అదంతా దేవుందయ్యా.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
అది అందరినీ అడగాలి, మనకి మనకి ఎట్లా తెలుస్తుంది అదంతా.
మీరే కదా ఓటేసేది.
మేము సుధాకర్ యాదవ్ ఓటేస్తాము.
ముఖ్యమంత్రి మరి మీరు సుధాకర్ యాదవ్ ఓటేస్తే ముఖ్యమంత్రి ఆయనే అవుతారు కదా, చంద్రబాబు నాయుడు అవుతారు కదా గెలిపిస్తే. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఎందుకు గెలిపిస్తలేరు?
నాకు ఓటు వచ్చిన వాళ్ళ నుంచి నేను ఆయనకే.
అంతేనా?
నేను.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యే పోస్ట్ అనేది లేదు, ఆర్డీఓ పోస్ట్ లేదు, కలెక్టర్ పోస్ట్ లేదు. ఏదైనా ప్రభుత్వ శాఖలకు ఉండే కార్య ప్రధాన కార్య వాళ్ళకు ముఖ్య కార్యదర్శులు ఉంటారు కదా, ఆ పోస్టులు కూడా లేవు.
ఏ పోస్టులు ఉన్నాయి సార్ మరి?
ఉండే ఒకటే ఒక పోస్టు ముఖ్యమంత్రి. ఎవరికైనా అంగన్వాడీ పోస్టు వేయాలంటే ముఖ్యమంత్రి చెప్పాలి. లేదు ఎక్కడైనా రోడ్డు వేయాలంటే ముఖ్యమంత్రి చెప్పాలి. ఏ పని చేయాలన్నా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి మాత్రమే చెప్పాలి. మిగిలిన వాళ్ళు చెప్తే పని జరగదు, వీలు కాదు.
ఎందుకు కాదు సార్ ముఖ్యమంత్రికి ఇన్ని ఈ చిన్న అంగన్వాడి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి తగ్గిపోతుంది సార్ ఇది.
అంగన్వాడీ విషయం అని ఫర్ ఎగ్జాంపుల్ చెప్పిన,
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ సెట్ చేస్తారు సార్ ఇక్కడ మైదుకూరు.
ఎమ్మెల్యే ఉంటే కదా, ఇప్పుడు ఏ ఎమ్మెల్యేకు అర్హత లేదు కదా.
ఇక్కడ మీ ఎమ్మెల్యే బాగానే చేస్తారని చెప్తుండు కదా సార్ ఇక్కడ.
ఇప్పుడు మైదుకూరు ఎమ్మెల్యే కథ కాదు నేను మాట్లాడేది.
మీ మైదుకూరు ఎమ్మెల్యే గురించి చెప్తున్నాడు.
నూట నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు నూట డెబ్బై నాలుగు మంది మాత్రమే వాళ్ళు కార్యకర్తలు. నూట డెబ్బై ఐదో ఎమ్మెల్యే ఉన్నాడు చూడు, ఆయనే ఎమ్మెల్యే, ఆయనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
కానీ వీళ్ళు నూట యాభై ఒకటి కదా సార్ వీళ్ళు.
నూట డెబ్బై ఐదు
నూట డెబ్బై కరెక్టే సార్, వీళ్ళు నూట యాభై యాభై
మిగిలిన వాళ్ళకు నిధులు రావు కదా. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీని ఇంకొక పార్టీని ఏ పార్టీ నుండి ఎవరికి ఎవరికి నిధులు రావు.
నిధులు ఎందుకు సార్ అంత? అక్కడ ఆ ఏరియా వాళ్ళు ట్యాక్సులు కడితే కంపల్సరీ నిధులు ఇవ్వాల్సిందే సార్. అది అది రాజ్యాంగంలో రాజ్యాంగం
ట్యాక్సులు కడితే ఇవ్వాలని రూలు, ట్యాక్స్ ట్యాక్సులు కడితే ఇవ్వాలని రూల్ ఉందా?
ఇప్పుడు ఏ నియోజకవర్గం డబ్బులు ఇవ్వాల్సిందే.
అవునా?
ఇక్కడ ఇక్కడ మీ మైదుకూరులో మీ మైదుకూరులో
అవునా? నేను చెప్తాను, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అభివృద్ధి ప్రదాత అని చెప్తుంటారు కదా, నిజమా కదా? ఆ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మైదుకూరులో ఉల్లి పరిశోధన కేంద్రం అని ఒకటి ఉండేది. మైదుకూరు రైతుల కోసం ఉల్లి, కేపీ ఉల్లి అనేది ఒక ప్రత్యేకమైన వెరైటీ, విదేశాలకు ఎగుమతి చేసేది.
ఎగుమతి చేసేది
ఆ ఉల్లి పరిశోధన కేంద్రం ఎత్తేసిండు.
ఇప్పుడు ఇప్పుడు లేదా సార్ అది?
లేదు, ఎత్తేసిండు కదా, ఉల్లి పరిశోధన కేంద్రం లేదు. ఒక రెండు దాని కదా పక్కన పెడతాం. ఇంకా రాజోలు రిజర్వాయర్ నిర్మాణం జరగాలని చెప్పి తెలుగుదేశం పార్టీ శంకుస్థాపన చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శంకుస్థాపన చేసింది. మరి ఏమైంది? రాజోలు రిజర్వాయర్ ఎక్కడికి పోయింది?
రాజారావు కూడా రాలేదు.
తెలుగుదేశం పార్టీ శంకుస్థాపన చేసింది, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసింది. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అయితే నువ్వు కాకుంటే నేనని ఇద్దరు పంచుకుంటున్నారు. ఏంది డబ్బులు కాదు, డబ్బులు కాదు, నువ్వు చేయలేదు నువ్వు, నువ్వు చేయలేదు నువ్వు, ఇద్దరు లాస్ట్కి ఇద్దరు చేయరు, ఇద్దరు చేయకుండా ఉన్నారు.
ఇప్పుడు అది నిధులు
ఇక తెలుగుగంగ నీళ్లు రాయలసీమకు అవసరం. తెలుగుగంగ నీళ్లు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి అక్రమ మార్గం ద్వారా మద్రాసు పోతుండాయి. సక్రమ మార్గం ద్వారా మద్రాసు పంపించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రులు ఉంది.
ముఖ్యమంత్రులకు ఉంటుంది, ఇద్దరు ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు తర్వాత రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత రోసే రోసయ్య గారు అంటే విధి లేని పరిస్థితి వచ్చింది. పది లక్షల పైన క్యూసెక్కుల నీళ్లు రా ఈ పోతిరెడ్డిపాడు ఎడ్డెకుల నుండి పొల్లినాయి నీళ్లు. శ్రీశైలం నుండి కాదు, పోతిరెడ్డిపాడు నుండి పది లక్షల పైన పొల్లినాయి కాబట్టి ఆయన కూడా ఏం చేయలేకపోయిండు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి,
ఎవరే ఇప్పుడు ఫైనల్గా సార్ గవర్నమెంట్ ఎవరికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్ సార్ రాష్ట్ర వ్యాప్తంగా?
ఏమీ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడితే జనంలో ఆక్రోశం, ఆవేశం ఉంది. అయితే చంద్రబాబు నాకే వేస్తాడని ఊహించుకుంటున్నాడు, కలగంటున్నాడు. ఆ ప్రసక్తి ఉండదు. రాష్ట్రంలో హంగ్ అసెంబ్లీ రాబోతోంది.
అంగంటే
హంగ్ అంటే బీజేపీ జనసేన ఒకవైపు ఉంటుంది, కాంగ్రెస్ వినండి, కాంగ్రెస్ ఒకవైపు ఉంటుంది, తెలుగుదేశం ఒకవైపు ఉంటుంది, వైకాపా ఒకవైపు ఉంటుంది.
జ జనసేన
నేను ఎందుకు చెప్తానంటే ఈ ఎన్నికల ప్రక్రియ మొదలయ్యేంత వరకు మీకు అర్థం కాదు. ఎన్నికల ప్రక్రియ మొదలై నామినేషన్ల పర్వం ప్రారంభమైనప్పుడు ఎవరెవరి అభ్యర్థులు వాళ్ళు వేసినప్పుడు ఆయా అభ్యర్థి అభ్యర్థి పరంగా ఆయా నియోజకవర్గంలో కొన్ని ఓట్లు పడతాయి. ఈ కొన్ని ఓట్లు పడినప్పుడు చీలికల్లో మార్పు వస్తుంది.
చీలికలు వస్తాయి,
ఆ చీలికల్లో ఈ పెద్ద ఎత్తున మార్పు వచ్చినప్పుడు హంగే అంతే కదా.
హంగ వస్తుంది అంటారు మీ ఉద్దేశంలో హంగ వస్తుంది. ఓకే సార్, సెంటర్ లెవెల్ వస్తే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నేను చెప్పడం కాదు, ఇక్కడ ఉన్న ఉత్తరప్రదేశ్, బీహారు,
ఉత్తరప్రదేశ్ ఓకే సార్, మీ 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 కడపకెళ్ళి ఎంపీ స్థానం ఏమైనా గెలిచే అవకాశం?
కడపకెళ్ళి ఎంపీ స్థానము వాళ్లకు రిజర్వ్డ్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ రా భారతదేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు కడపకు వచ్చి ఏమిచ్చిందంటే హామీ, మీ ఊర్లో ఆయుధ కర్మాగారం కడతానన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎనభై ఎనిమిదిలో ఆయుధ కర్మాగారం కడతానని చెప్పి ఆయుధ కర్మాగారం కట్టకపోగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ కుటుంబం క్యాప్చర్ చేసింది.
ఎనభై ఎనిమిదిలో
ఏ దేన్ని? కడప లోక్సభ సీటును, కడప లోక్సభ సీటును ఆ రోజుకు తెలుగుదేశం పార్టీ చేతిలో ఉండేది కడప లోక్సభ స్థానం.
కడప కడప ఎంపీని
ఆ ఎనభై తొమ్మిది నుండి కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం క్యాప్చర్ చేసినాక మొత్తం సున్నా చుట్టింది.
ఇప్పటి
అందరికీ గుండు సున్నా చుట్టి ఆయుధ కర్మాగారం కట్టినారు. ఏడ కట్టినారు? ఆకాశంలో.
దేవత దేవతా అవసరాలు కన్ను నీటిలో కనపడతాయి. రాజశేఖర రెడ్డి చెప్పినాడు, రాజీవ్ గాంధీ చెప్పినాడు, ఇద్దరు చెప్పినారు, ఏమైందో కనపడలే.
ఓకే ఓకే సార్, ఇక్కడ మైదుకూరులో గెలిచే అభ్యర్థి ఎవరు సార్?
మైదుకూరు ఈసారి
పుట్టా సుధా సుధాకర్ యాదవ్కి ఛాన్స్ ఉంటుందా?
టైట్ ఫైట్ ఉంటుంది, టైట్ ఫైట్ ఉంటుంది.
నాగిరెడ్డికి ఉంటుందా?
నాగిరెడ్డిని అభ్యర్థి ప్రకటించలేదే, నాగిరెడ్డిని మీరేంటి చెప్తారు?
ఈయన పెద్ద ఏమో చెప్పలేం కదా ఇంకా. రఘురా
ఇప్పటికి ఈ రోజు వరకేమో రఘురామిరెడ్డి అంటున్నారు, నాగిరెడ్డిని వాళ్ళు
ఒకవేళ డిఎల్ రవీంద్ర రెడ్డికి ఇస్తే ఎట్లా ఉంటుంది సార్ ఇక్కడ?
డిఎల్ రవీంద్రారెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్ ఇద్దరిలో ఒకరే ఉంటారు పోటీ. ఈ ఈ రోజు వరకు రవీంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లేదు, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారని చెప్పలేదు.
లేదు, చేరలేదు, చెప్పలేదు.
తెలుగుదేశం పార్టీలో ఉండే అభ్యర్థి సుధాకర్ యాదవే కదా, దాని అనుమానం ఎందుకు మళ్ళా వేరే వాళ్ళు లేదు కదా.
సుధాకర్ యాదవ్ కాంగ్రెస్కి ఏమో షర్మిల పార్టీకి వెళ్ళి ఏమైనా చేయని కావచ్చు కదా,
షర్మిల అదే నేను అనేది. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుకు బయటపడదు. నామినేషన్ ప్రక్రియ ప్రారంభానికి వారం రోజుల ముందు ఈ ముఖ చిత్రం బయటపడుతుంది ఆంధ్రప్రదేశ్ కూడా మైదుకూరుతో పాటు.
అంతే అంటారా సార్?
అంతే, అనుమానం ఎందుకు?
Okay sir.
ఇప్పుడు రవీంద్ర రెడ్డి లాంటి వాళ్ళు పోటీ పెడితే ట్రయాంగిల్ ఫైట్ అయితే కదా, ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు గెలుస్తారని చెప్తారు?
ఎవరైనా చెప్పలేము ఎప్పుడు.
ట్రయాంగిల్ ఫైట్ అనేది నేరాలో ఉంటుంది. అందులో మైదుకూరు నియోజకవర్గం చరిత్ర సృష్టించింది. అనకాపల్లి, మైదుకూరు ఈ రెండు, అనకాపల్లి లోక్సభ స్థానము, మైదుకూరు శాసనసభ స్థానం చరిత్ర సృష్టించినాయి. అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం తొమ్మిది ఓట్లతో పోయింది, ఈ మైదుకూరు ఇరవై ఎనిమిది ఓట్లతో పోయింది. చరిత్ర సృష్టించిన నియోజకవర్గాలు అంతే.
ఈసారి చరిత్ర సృష్టించేది ఎవరు సార్ ఇక్కడ? సుధాకర్ యాదవా, రఘురామ్ రెడ్డా, డిఎల్ రవీంద్ర రెడ్డా?
నామినేషన్లకు రోజు చెప్పలేము, చెప్పలేము, అనుమానం అవసరం లేదు, రాసి పెట్టుకోండి.
మీరు నామినేషన్ అనకండి, చెప్పలేమంటారా? Okay okay sir, okay sir, right, thank okay.
Okay, ధన్యవాదాలు.
మైదుకూరులో ఎమ్మెల్యే ఎవరు?
ప్రస్తుత ఎమ్మెల్యే రఘురామ్ రెడ్డి.
కాబోయే ఎమ్మెల్యే
కావలి ఎమ్మెల్యే చెప్పలేమన్నమాట. ఇద్దరు టైట్ వార్ ఉంది.
ఎవరు? ఎవరు ఉన్నారు? ఎవరు వస్తారు?
ఆహ్, సుధాకర్ యాదవ్ గారికి అండ్ రఘురామ్ రెడ్డి గారికి ఇద్దరికి చాలా టైట్ వార్ ఉంది ప్రెసెంట్. ఆహ్, సో చెప్పలేమన్నమాట.
ఇక్కడ రఘురామ్ యాదవ్ గారు ఇప్పుడు ఉన్న రఘురామ రఘురామ కృష్ణ రఘురామ రెడ్డి గారు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉన్నారు కదా సార్ ఇక్కడ.
రఘురామ్ రెడ్డి గారు.
అతను ఏం అభివృద్ధి చేయలేదు సార్ ఇక్కడ పది సంవత్సరాల నుంచి.
ఆ! సీ అభివృద్ధి అంటే అది కరెక్ట్‌గా అంటే మనకేమన్నా కంపెనీస్ తీసుకురావడము అన్నది హై లెవెల్ నుంచి అయితే ఏం లేదు గానీ, నార్మల్‌గా జగన్ ఇచ్చే ప్రభుత్వ పథకాలన్నీ వస్తున్నాయి కరెక్ట్‌గా.
సంక్షేమ పథ అంతేగాని కంపెనీ పరిశ్రమలకు సంబంధించిన మాత్రం
అది ఓవరాల్‌గా హై లెవెల్‌లోనే మనకి స్టేట్ లెవెల్ నుంచి గూడా ఎలాంటి క్యాపిటల్ తీసుకురావడం గానీ, పోలవరం గానీ, ఇలాంటి హై లెవెల్ అభివృద్ధి అనేది ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు. ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని ఎన్ని ఉండాలి?
సో రాజధాని ఒకటే ఉండాలి.
పోలవరం కంప్లీట్ కావాలంటారా?
పోలవరం కంప్లీట్ అయితే అందరికీ అభివృద్ధి అనేది కనిపిస్తది. అండ్ చాలా సంక్షేమం అనేది జరుగుతది గదా!
ఇప్పుడు ప్రత్యేక హోదా అందరూ మర్చిపోయారు కదా.
ప్రత్యేక హోదా మర్చిపోయినా గూడా దానివల్ల చాలా మనకి అడ్వాంటేజ్ అయితే ఉంటాయి గదా! ప్రస్తుతం కట్టే టాక్స్‌లు గానివ్వండి, ఇవన్నీ తగ్గుతాయి. అండ్ మనకి రిసోర్సెస్ ఏం లేవు.
ప్రత్యేక ప్రత్యేక హోదా వస్తే
ఆహ్, I mean డబ్బులు ఎక్కువ సోర్స్ రావడానికి రిసోర్సెస్ అయితే ఏం లేవు. సో, ప్రత్యేక హోదా రావడం వల్ల చాలా బాగుంటుంది.
బాగుంటుంది అంటారు. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి మన షర్మిల గారు పోరాటం చేస్తున్నట్టుంది, వీళ్ళందరూ మర్చిపోయారు.
హ్మ్.
షర్మిల గారికి అవకాశం ఉంటుంది ఇక్కడ మీ
సో మైదుకూరు నియోజకవర్గంలో డిఎల్ రవీంద్రారెడ్డి గారు ఎప్పటి నుంచో చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్. సో ఆయనకు సీట్ ఇస్తున్నారు. కానీ ప్రజెంట్ అన్నది టీడీపీ జనసేన అన్నది ఇప్పుడు ప్రజెంట్ పుంజుకుంటుంది. అండ్ ఎప్పటి నుంచో కడప నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్ ఉంది. సో ఇలాంటి టైంలో మేబీ కాంగ్రెస్ రాకపోవచ్చు.
రాకపోతుంది. ముఖ్యమంత్రి ఎవరైతే
కానీ ఆయనకు ఉండాల్సిన స్ట్రెంత్ అయితే మైదుకూరు నియోజకవర్గంలో ఉంది.
స్ట్రెంత్ ఉన్న డిఎల్ మైదుకూరు నియోజకవర్గం ఉందంటారు.
సో ఎప్పుడు ఎలా ఓటు అన్నది ఎలా చీలుతుందో చెప్పలేము.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, షర్మిల గారా, పురంధేశ్వర?
సి ముఖ్యమంత్రిగా మనం అందరినీ చూసాము కాబట్టి కొత్త వ్యక్తి ఎవరైనా వచ్చి అందరికీ అభివృద్ధి చేసేలా ఉంటే చాలు.
ముగ్గురే ఉన్నారు కొత్త వాళ్ళు అంటే.
ఉమ్.
మన ఈమె ఉన్నది, షర్మిల గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఉన్నారు, పురంధేశ్వరి ఉన్నది.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మీరు చెప్పే షర్మిల ఉన్నారు.
వాళ్ళు వాళ్ళు పాత వాళ్ళు
వీళ్ళందరూ పాతలే. కొత్తగా పవన్ కళ్యాణ్ అని ఇంకో క్యాండిడేట్ ఉన్నాడు, ఆయనకు కూడా అవకాశం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
బాగుంటుంది అనుకుంటున్నారు. ఓకే, సెంటర్లో ఎవరైతే బాగుంటుంది సార్? మోడీయా రాహుల్ గాంధీ?
ఆబ్వియస్గా మోడీ.
మోడీ రావాలనా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ మైదుకూరులో?
బాగానే ఉంది. బాగానే ఉంది.
ఏం ఏం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాలు? సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి?
వస్తున్నాయి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తున్నాయి అన్నీ.
అంటే థర్టీ పర్సెంట్ రావట్లేవా? ఇప్పుడు
రోడ్లు కూడా ఇంకా అక్కడక్కడ సరిగా లేవు, అట్లే ఉన్నాయి.
అట్లే ఉన్నాయా? ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎలా ఉన్నాయన్న ఇక్కడ?
హాస్పిటల్సా ప్రైవేట్ అయితే బాగానే జరుగుతున్నాయి.
గవర్నమెంట్ అయితే బాగా జరుగుతలేదా?
ఉన్నాయి అవి కూడా బాగానే.
బాగానే ఉన్నాయంటారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, పుట్టా సుధాకర్ యాదవ్కి ఏమైనా ఛాన్స్ ఉంటుంది ఇక్కడ టీడీపీ పార్టీకి వెళ్ళి?
ఉంటుంది అనుకుంటున్నాం.
ఉంటుంది అనుకుంటుర్రు, పర్ఫెక్ట్గా చెప్పట్లేదు. మరి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు రాష్ట్ర వ్యాప్తంగా?
ఏమో అది మన చేతుల్లో లేదు, ఎవరైనా రావచ్చు.
ఇక్కడ మీరు ఎమ్మెల్యే మిమ్మల్ని గెలిపిస్తే మీ చేతుల్లోనే ఉంటుంది, అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే గెలిచింది అనుకో మీ చేతుల్లోనే ఉంటుంది.
ఏమో మరి
ఇక్కడ ఎమ్మెల్యేకి ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, టీడీపీ వైసీపీ?
వైసీపీ అయితే కష్టమే ఇక్కడ.
ఫస్ట్ మీది ఎక్కడన్నా?
మాది మైదుకూరు.
మైదుకూరు. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందండి ఇక్కడ?
పర్లేదు అంతే.
పర్లేదంటే థర్టీ ఫైవ్ మార్క్స్ వేస్తారా, యాభై మార్కులు వేస్తారా, వంద మార్కులు వేస్తారా?
Thirty five.
Thirty five sixty five marks వేయరా? ఇక సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ఎవరికి వేస్తారు?
Sixty five marks ఇప్పుడు రూలింగ్లో ఉన్నది ఆయన కాబట్టి సుధాకర్ యాదవ్ కూడా వేయచ్చు.
సుధాకర్ యాదవ్కి వేస్తాంటావా?
ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా బాగానే ఫండ్స్ తీసుకొచ్చి బాగానే చేశాడు.
బాగానే చేశాడా?
ఉమ్.
ఈసారి అవకాశం ఉంటుంది సుధాకర్ యాదవ్కి?
ఉండొచ్చు, ఉండదు.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఎక్కువ ఉంటుంది సార్?
టీడీపీకి ఉంటుందా, why Janasena వైసీపీకి ఉంటుందా?
ఇది యాక్చువల్గా ఇది జగన్ వాళ్ళ ప్రాబల్యంలో ఉంది కాబట్టి ఎంపీ ఛాన్సెస్ కడప డిస్టిక్లో వాళ్ళకి ఉండొచ్చు, వైసీపీకి ఎక్కువ ఉండొచ్చు.
కడప కాంగ్రెస్కి ఎక్కువ ఉంటుందా? ఎందుకు ఎందుకు ఇక్కడ ఇప్పుడు మైదుకూరు కానీ, బద్వేలు కానీ, కడప కానీ, ఇప్పుడు జమ్మలమడుగు కానీ అంతా టీడీపీ గెలిచింది అనుకో, అప్పుడు మరి టీడీపీకి వస్తుంది కదా ఎంపీగా.
ఉమ్. ఎంపీ రావచ్చు, కానీ ఇక్కడ రాజశేఖర రెడ్డి మార్క్ అనేది వాళ్ళకు ప్రాబల్ వాళ్ళకు పాజిటివ్గా అయ్యింది కాబట్టి అలా జరుగుతుంది.
అలా జరుగుతుంది.
ఉమ్.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? సార్ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, షర్మిల గారు.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందని మేము అనుకుంటాం సార్.
సెంటర్లో ఎవరైతే బాగుంటుంది సార్? సెంటర్లో మోడీ.
సెంట్రల్లో మోడీ.